సిస్టమ్ ఉంటుందా? మీరు అందరికి మాకేం అవసరం లేదు.
లేదండి, అందరూ పట్టుకుని మేము మాట్లాడుతున్నాం.
మీరు చెప్పిన సిస్టమ్ యాజ్ పర్ లా ఏది ఉంటే మీరు అది చెప్పారు, మేము ఫాలో అయినాం. అందరూ ఫాలో అవుతారా లేదా? చట్టం అందరికీ సమానమే కదా.
మేము ఉండే పద్ధతిలో మేము ఉంటున్నాం. మీకు ఏమైనా ఇబ్బంది కలిగించామా?
అగోండి, ఆ బ్యానర్లే మాకు ఇబ్బంది.
ఈ బ్యానర్ కాదు, ఇది అన్నిట్లో ఇది ఉంది, అన్ని టెంట్లలో ఉంది.
బ్యానర్ ఒకటి అన్ని ఇవి ఇవే సార్, మనం మనం ఇచ్చిన
అదే సార్, ఆ బ్యానర్లే చూడండి, అక్కడ టెంట్లలో ఉంది.
నేను అనే గవి
అదే
అన్ని తీసేద్దాం సార్, అందరూ తీసేద్దాం.
అటువంటి అందరు అభ్యర్థులు కూడా ఏర్పాటు చేసుకున్నారు ఫ్లెక్సీ. అందరు ఏర్పాటు చేసుకుంటే మేము కూడా హండ్రెడ్ మీటర్స్ వేసుకుని ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకున్నాం. అందరు ఏర్పాటు చేసుకుంటే మేము కూడా ఫ్లెక్సీ కట్టాము, లేదంటే కట్టము. అందరు అందరు తీపిస్తే మేము కూడా తీస్తాం. దాంట్లో నో డౌట్, అందరు తీపిస్తే మేము కూడా తీస్తాం. అభ్యర్థి అభ్యర్థి ఫ్లెక్సీ.
ఆరు వేల నూట పదకొండు మంది ఓటర్లు.